హలో అండి, అందరికి నమస్కారం. potlakaya వేపుడు. పొట్లకాయ ఇలా పల్చగా చిక్కు అయితే తీసుకొని సన్నగా ముక్కలు తరుక్కొని పెట్టుకోవాలి. ఇందులో కొంచెం ఉప్పేసి ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఉప్పేసిన దాంట్లో బాగా మెత్తగా పిసుక్కొని పిండి పక్కన పెట్టుకొని దాంట్లో మళ్ళీ కొంచెం వాటర్ వేసి రెండు సార్లు అయితే బాగా గట్టిగా కడిగి పిండి పక్కన పెట్టుకోవాలి. ఇలా తాలింపు వేసుకోవాలి. ఇంకా ఇంకా కడాయి పెట్టుకొని నూనె వేసుకొని హీట్ అయ్యాక పోపు దినుసులు, కరివేపాకు ఇవి వేసుకున్నాను. కావాలంటే ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకొని ముక్కలు వేసుకోవచ్చు, లేదా మీ ఇష్టం. నేనైతే వేయలేదు, ఎందుకులే అని. ఇంకా కొంచెం సాల్ట్ వేసుకొని సిమ్లో పెట్టి మగ్గించుకున్న తర్వాత పొట్లకాయ ముక్కలు బాగా మెత్తగా మగ్గిపోతాయి. తర్వాత కొంచెం పసుపు, కారం టేస్ట్కి తగ్గట్టుగా. ఇంకా ఇంకా ఈ ప్రాసెస్ మొత్తం ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో సిమ్లోనే పెట్టుకొని మూత పెట్టుకొని మగ్గ పెట్టుకోవాలి.